దేవునికి స్తోత్రం. మీకు అందరికీ పేరు పేరున వందనాలు. నా పేరు పూసం Peter. నేను నమ్ముకోకముందు నా పేరు పూసం నాగేశ్ ఉండే. అయితే యేసు ప్రభును నమ్ముకోకముందు నేను ఎలా ఉండేవానంటే, ఒక అడవి ప్రాంతంలో, అది అదిలాబాద్ డిస్టిక్, గ్రామం పట్నాపూర్, మండల్ జైనూర్. ఆ పట్నాపూర్ గ్రామంలో నేను నివసిస్తుండేవాడిని. అయితే నాకు చిన్నప్పటి నుండి మమ్మీ లేదు. మా మమ్మీ చిన్నప్పటి నుండి చనిపోయిన తర్వాత మా నాన్న రెండవ పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు మా చిన్నమ్మ చాలా కష్టం పెడుతుండే. మమ్మీ లేదు కాబట్టి చాలా కష్టంతోనే నన్ను పెంచుతుండే. సరిగ్గా అన్నం ఇవ్వకపోతుండే, సరిగా నన్ను చూసుకోకపోతుండే, ఈ విధంగా కష్టం పెడుతుండే. నేను ఆ విధంగా జీవిస్తూ గడిపేవాడిని. సో ఒక ఒక రకంగా మా ఊర్లో ఉంటూ, మా మా యొక్క ప్రాంతంలో నివసిస్తూ, నేను ఏ మా యొక్క ఫ్రెండ్స్తోని కలిసిమెలిసి ఉండేవాడిని. ముఖ్యంగా విషయం ఏంటంటే, మా మా ఊర్లో మా నాన్న చాలా పటేల్ అంటారు. పటేల్ అంటే మా భాషలో పాటలు అంటారు. సో మేము గోండి జాతి ప్రజల నుంచి మేము రక్షింప రక్షింపబడి వచ్చినాం. అయితే మా నాన్న పటేల్ అంటే మా ఊరిని ఊరిని నడిపించేవాడు. ఒక రకంగా మనం పాస్టర్ ఎలా నడిపిస్తారో సంఘాన్ని, ఆ ఊరిని నడిపించేవాడు. ఎవరికి కూడా మంచి పేరు కలిగిన వ్యక్తి. సో అలాంటి కుటుంబంలో నేను జన్మించి నివసిస్తుండేవాడిని. మా నాన్న ఏం చేసేవాడంటే, నేను చిన్నప్పటి నుండి చూసేవాడిని, మా నాన్న ఎప్పుడు విగ్రహాల ధర విగ్రహాలను పూజిస్తూ రాత్రి పగలు రాత్రి పగలు విగ్రహాలు పూజిస్తూ ఉండేవాడు. నేను కూడా అవి విగ్రహాలు పూజించడం మొదలుపెట్టినాను మా నాన్నతో పాటు. సో ఆ విధంగా ఇటు చిన్నమ్మ కష్టపెడుతున్నప్పటికీ కూడా అటేమో దేవుణ్ణి పూజ చేస్తూ ఉండేవాడిని. అయితే ఒక రకంగా ఏమో చదువు కూడా పక్కకు చదువుతేవాడిని, చదువుకుంటూ ఉండేవాడిని. ఫ్రెండ్స్తో పాటు తిరిగేవాడిని, ఫ్రెండ్స్తో పాటు తాగేవాడిని. ఫ్రెండ్స్కు ఉన్నటువంటి అలవాట్లు అన్నీ నేను నేర్చుకొని ఉండేవాడిని. సో ఈ విధంగా నేను ఒక పక్క ఏమో ఫ్రెండ్స్తో పాటు అలవాట్లు నేర్చుకొని తాగడం, తినడం అవన్నీ నేర్చుకొని, ఒక పక్క ఏమో మా తల్లి మా మా నాన్న నేర్పించినటువంటి ఆ విగ్రహాలను పూజిస్తూ ఉండేవాడిని. ఇంకొక పక్క నా స్టడీ పూర్తి చేసేవాడిని. ఈ విధంగా టెన్త్ క్లాస్లో నా పూర్తి అయిపోయింది. అయితే ఒక్కొక్కసారి ఏమవుతుండంటే, మా చిన్నమ్మ చాలా కష్టపెడుతున్నప్పుడు ఆ, ఎప్పుడైతే నాకు బాధ వస్తుందో, ఎప్పుడైతే మా చిన్నమ్మ నాకు అన్నం ఇవ్వలేదో ఆ రోజు నేను చాలా ఏడ్చేవాడిని. అప్పుడు నాకు నాకు ఎవరున్నారా అని నేను ఆలోచన చేస్తే మాకు ఆ చిన్నప్పటి నుండి అమ్మ లేదు కాబట్టి నా అమ్మ యొక్క సమాధి ఎక్కడ ఉన్నదో అక్కడ పోయి నేను పండుకునేవాడిని. రాత్రి పండుకొని ఉంటుండే సమయంలో కొన్నిసార్లు ఏం అక్కడ ఆ యొక్క అమ్మ సమాధిలో నేను పండుకున్నప్పుడు రాత్రి సమయంలో ఒక పుస్తకం నాకు కనబడుతుంది. అది ఏమిటో నాకైతే తెలియదు, కలలా కనబడుతుంది అది. నేను ఎప్పుడైతే ఏడ్చుకొని ఏడ్చుకొని అమ్మ నువ్వు నన్ను ఎందుకు విడిచిపెట్టిపోయినావు, నన్ను ఎందుకు ఇక్కడ ఉంచినావు, నన్ను కూడా తీసుకుపోతే బాగుండేది కదా, ఇప్పుడు నేను ఇక్కడ బతకలేను, ఇక్కడ చావలేను, ఇట్లా ఉన్నాను, నా నీకు తెలుసు నా కష్టం అనుకొని నాది నేను మాట్లాడుకుంటూ, అమ్మ వింటదో వినదో నాకైతే తెలియదు, కానీ ఆ యొక్క పరిస్థితిలో నేను అలా మాట్లాడి అమ్మతో మాట్లాడుతుండేవాడిని. రాత్రి రాత్రి పడుకు అట్లనే మాట్లా మాట్లాడుకుంటూ ఆ సమాధిలో పండుకునేవాడిని. అప్పుడు నా కలలో ఒక పుస్తకం కనబడుతుండే. ఆ పుస్తకం ఏంటో తెలియదు, నాకేంటో తెలియదు. ఈ విధంగా చేస్తూ నా యొక్క టెన్త్ క్లాసు పూర్తి కంప్లీట్ చేసినాను. తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్ వచ్చిన తర్వాత ఉట్నూరు అనే ప్రాంతంలో నేను కాలేజ్ చేయడం జరిగింది. అక్కడ ఫస్ట్ ఇయర్లో నేను అడ్మిట్ అయినాను. ఫస్ట్ ఇయర్ అడ్మిట్ అయిన తర్వాత ఇక అక్కడ హాస్టల్ లేకుండే హాస్టల్ లేకుండే కాబట్టి మా మా మాకు తెలిసిన వాళ్ళు, మన రిలేషన్, మా బాబాయ్ వాళ్ళ కొడుకు వాళ్ళ దగ్గర నుంచి నేను అప్ అండ్ డౌన్ చేసుకునేవాడిని. అయితే వాళ్ళ దగ్గర ఉంటూ నేను చదువుకునేవాడిని. ఇంకో విషయం ఏంటంటే మా బాబాయ్ వాళ్ళ కొడుకు యేసు ప్రభుని నమ్ముకున్నాడు. అయితే వాళ్ళు ఎప్పుడు చర్చ్కి వెళ్ళేవాళ్ళు, నాకు అది విషయం తెలియదు. అయితే నేను నేను వాళ్ళ వాళ్ళతో పాటు ఉంటూ నేను కాలేజ్కి వెళ్ళేవాడిని. అయితే ఒకరోజు వాళ్ళు వాళ్ళు ఏం చేసిండ్రంటే సండే రోజు వెళ్ళిండ్రు చర్చ్కి. నాకు తెలియదు చర్చ్ అంటేనే అసలు నాకు తెలియదు. సో చర్చ్కు వెళ్ళి వచ్చిండ్రు. నేను నేను వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, నీకు అది కుదరది అని అన్నట్టుగా వాళ్ళు నన్ను రిజెక్ట్ చేసిండ్రు. నేను కూడా వస్తాను, ఎక్కడికి పోతానంటే వాళ్ళు నన్ను తీసుకుపోలే. నెక్స్ట్ సండే ఏం చేసినానంటే వీళ్ళు నన్ను ఇట్లా తీసుకుపోరు అనుకోండి, వాళ్ళతో పాటు ఉండేవాడిని. ఆ రోజు సండే నన్ను ఒక చర్చిలో తీసుకుపోయిండు. చర్చిలో తీసుకుపోతే ఏమైందంటే ఆ చర్చిలో తీసుకుపోయిన తర్వాత వాళ్ళు నాకు యేసు ప్రభువుని గురించి ఏమి కూడా చెప్పలే, యేసు ప్రభు దేవుడు అని కూడా చెప్పలే, యేసు ప్రభు రక్షిస్తాడని కూడా చెప్పలే. డైరెక్ట్ నన్ను చర్చ్కి తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత అక్కడ ప్రార్థన జరుగుతుంది, పాటలు జరుగుతున్నాయి, పాటలు పాడుతున్నారు, అంతా జరుగుతుంది. అయితే ఆరాధన సమయంలో ఏం జరిగిందంటే, అందరూ నిలబడి ప్రార్థన చేస్తున్నప్పుడు కన్ను మూసుకొని నేను కూడా ఏ నేను కూడా ఇక అందరు నిలబడినప్పుడు నేను కూడా ఇక కొంచెం సిగ్గు అనిపిస్తుంది కానీ ఇక అట్లా నిలబడ్డా. ఇక నిలబడిన తర్వాత ఏమైందంటే అందరూ ప్రార్థన చేస్తున్నారు, నాకేమో అక్కడ బైబిల్ కనబడుతుంది. అరే అది ఎట్లా కనబడుతుందంటే దైవ సేవకులు ఏం చేస్తున్నారంటే బైబిల్ చేతిలో పట్టుకొని ఇది నా సత్య గ్రంథం, ఇది నా సత్య నా యొక్క జీవితాన్ని మార్చింది అని బైబిల్ ఎత్తి పట్టుకొని ఇట్లా లేపేసరికి నాకు మళ్ళీ గుర్తుకు వచ్చింది, అరే ఇది ఎక్కడో ఎక్కడో చూసినాను కదా అని నేను చాలా ఆలోచించిన. వాళ్ళేమో ఆరాధన చేస్తున్నారు, నాకు ఏమీ తెలియదు. అయితే చాలాసార్లు ఆలోచన చేసిన తర్వాత అయినా గుర్తుకు రాలే, మళ్ళీ సైలెంట్గా కూర్చున్నాం. అయినా నా మైండ్లో తిరుగుతూనే తిరుగుతూనే ఉన్నది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు కానీ నాకు మాత్రం ఇది ఎక్కడో కానీ చూసినాను అని చాలాసేపు అయిన తర్వాత మళ్ళీ గుర్తుకు వచ్చింది, అరే ఇది మా అమ్మ సమాధిలో నాకు కనబడ్డది కదా అని. అప్పుడు మళ్ళీ ఏం చేసినానంటే ఆ రోజు ఆ రోజు ఎప్పుడైతే ఆరాధన అయిందో అక్కడి నుంచి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ డైరెక్ట్ మా యొక్క ప్రాంతానికి వెళ్ళి అక్కడ మా అమ్మ సమాధిలో పోయి ఆ రోజు మళ్ళీ నైట్ అంతా అక్కడే ఉన్నా. అక్కడ ఉన్నప్పుడు నాకు తెలియని ఆనందం, తెలియని సంతోషం. ఆ రోజు ఇక నేను నిద్ర లేకుండా అంతా దేవునితో నాకు మా అమ్మ నాకు ఉన్నది అని, నా దేవుడు నాకున్నాడని ఎంతో ధైర్యంగా వచ్చింది. అప్పటి నుంచి నేను దేవుని గట్టిగా పట్టుకున్నాను, ఇదే నా సరైన దేవుడు అని. అప్పటి నుంచి నేను ఏం చేసినానంటే ప్రతి చర్చ్కి పోయేవాడిని. ప్రతి చర్చ్కి పోయిన తర్వాత ఏమైందంటే మా ప్రాంతంలో ఒక సంవత్సరం ఒక పదిహేను ఒక సంవత్సరం కంప్లీట్ ఎవరికి తెలియకుండానే నేను వచ్చినాను. చర్చ్కి వచ్చిన తర్వాత రోజు బై బైబిల్ చదవడం, తర్వాత ప్రార్థన చేయడం, ఇట్లా ఎవరికి తెలియకుండా ఒక సంవత్సరం గడిచిపోయింది. ఒక్క సంవత్సరం అయినా అయిన తర్వాత మళ్ళీ ఏమైందంటే ఇక నా నేను చదువుతున్న బైబిల్ మా ఇంటికాడ అది పెట్టే అనే బాక్స్లో నేను ఉంచుతుండే. అయితే మా ఇంటి వాళ్ళు చూసిండ్రు, చూస్తే ఇదేంటి అని అన్నారు. అయితే ఇది కర్రె బుక్ లాగా కనబడుతుంది కదా ఏంటి అని వాళ్ళకి తెలియదు. కానీ వేరే వాళ్ళని పిలిచి చెప్తే ఇదేంటో ఇది మనది కాదు, ఇది మంత్రాలు చేసేటోళ్ళు దగ్గర ఉంటుంది, మీ దగ్గర ఎట్లా వచ్చింది, ఎందుకన్నా మీ దగ్గర విగ్రహాలు ఉన్నాయి, మీ దగ్గర దేవుళ్ళు ఉన్నారు కదా, ఇది ఎక్కడ వచ్చింది అని ఊరు వాళ్ళందరూ పట్టుకునేసరికి మా ఇంటి వాళ్ళకి అంత అందరికి భయం వేసింది. అరే ఇది ఏంటి, ఏం తెచ్చిండ్రో ఏమనుకొని వాళ్ళకి భయం వేసి వాళ్ళు ఏం చేసిండ్రంటే ఇక ఊరోళ్ళు అందరూ ఇక నా మీద చాలా చాలా మాట్లాడు స్టార్ట్ చేసింది. నేను ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు మాట్లాడుతున్నారు, నువ్వు ఎందుకు వెళ్తున్నావు అక్కడ, అది మా దేవుడు కాదు కదా అని. అది ఎవరు చెప్పిండో నాకైతే తెలియదు, కానీ వాళ్ళకి తెలిసిన తర్వాత ఎక్కడ పోయినా అదే మాట్లాడుతున్నారు. ఇక అట్లా కాదని వీడు ఇట్లా వాళ్ళు ముగ్గురు నలుగురు నేను ఊర్లో ఉంటే, అడవిలో ఉంటే, చేనులో పోయి ఉంటే వాళ్ళిద్దరు ముగ్గురు నాతో ఎవరైనా వస్తూనే ఉంటుండే. అట్లా మాట్లాడి నేను ఎవరికి కూడా ఏం సమాధానం ఇవ్వలే. అప్పుడు నేను కొత్త కొత్తగా కాబట్టి నేను ఎవరికి సమాధానం ఇవ్వలేదు. సో దేవునితోనే గడుపుతూ ఉండేవాడిని. అయితే వాళ్ళు ఇట్లా విన్నారనుకొని వాళ్ళు ఏం చేసేవారు, వాళ్ళు ఏం చేసిండ్రంటే అందరు ఊరు వాళ్ళు అందరూ ఒక్కటై ఇక వాళ్ళు ఈయన ఎందుకు విన్నారో ఈయన సంగతి చూద్దామని వాళ్ళు ఒకరోజు ప్లాన్ చేసి వాళ్ళు ఏం చేసిండ్రంటే, నేను పొద్దున పొద్దునే అక్కడ చేనుకి వెళ్ళి ఎద్దులు ఎడ్లు మేపుకొని వచ్చి నేను బడికి పోవాలా అట్లా పోతుండేవాడిని. అయితే పొద్దునే వచ్చిండ్రు, పొద్దునే మా ఇంటికి వచ్చి అందరు జమ అయినరు. నాకు తెలియదు, నేను ఇంటికి నేను చేనుకి పోయి వస్తున్నా. ఆ రోజు సండే, ఈరోజు ఎట్లయినా సండే ఉన్నది కాబట్టి పోవాలి అనుకొని నేను అట్లా అనుకున్నాను. అయితే మా ఇంట్లో వాళ్ళు కూర్చొని ఉన్నారని సంగతి నాకు తెలియదు. నేను నేను చేనులో ఉండే, చేను నుంచి వచ్చినాను. వచ్చిన తర్వాత అందరు కూర్చొని ఉన్నారు. నాకు తెలియదు వీళ్ళు ఎప్పుడు కూర్చొని ఉంటారు కదా మా ఇంట్లో అని అనుకొని నేనేం చేశానంటే కథం ఇక వాళ్ళని పట్టించుకోలేదు. నేను లోపల పోయిన తర్వాత ఇద్దరు ముగ్గురు వచ్చిండ్రు నిన్ను పిలుస్తున్నారని. నన్ను ఎందుకు పిలుస్తారు, నాకేం పని, నాది నాదేం పని పడ్డదని నేను అనుకున్నాను. ఇక అక్కడ పిలిస్తే ఇక అక్కడ పోయి కూర్చోబెట్టరు. ఇక పోనీ పోదాం అనుకొని ఇక ఆ రోజు సండే ఉన్నది, ఇటు రాలేకపోతున్నాను, అక్కడ కూర్చోలేకపోతున్నాను. అయితే ఇక ఏది ఏమైనా అనుకోని అనుకొని నేనేం చేసినానంటే వాళ్ళు పిలిచిండ్రు, పోయి కూర్చున్నాను. ఇక కూర్చుంటే నేను అక్కడ అంతమందిలో ఏం మాట్లాడాలో మా నాకు మాటలు వత్తలేవు. ఇక ఒకళ్ళు అంటున్నారు నువ్వు ఎందుకు అక్కడ పోయినావు అని అంటున్నారు. ఇంకొకళ్ళు అంటున్నారు నువ్వు గనక ఆ దేవుణ్ణి వదిలేయకపోతే మా గ్రామం వినాశనం అవుతుంది అంటున్నారు. ఇంకొకళ్ళు అంటున్నారు నువ్వు గనక ఈ దేవుణ్ణి వదిలేయకపోతే మా గ్రామంలో ఉన్న పిల్లలు అమ్మాయిలు అందరూ ఖరాబ్ అయిపోతున్నారు నీ ద్వారా, నువ్వు విడిచిపెడతావా లేకపోతే గ్రామంలో ఉంటావని ఇలాంటి మాటలు మాట్లాడడం మొదలుపెట్టారు. అయితే నేను ఎవ్వరికి కూడా ఏ సమాధానం చెప్పలేదు. అప్పుడు నాకు అంత తెలివి లేదు. ఇప్పుడు మాట్లాడగలుగుతాను కానీ అప్పుడు ఏం తెలివి లేదు, సైలెంట్గా ఉన్నా. నాకు దేవుడు కావాలా అంతే. నేను అదే సైలెంట్తోనే ఉన్నాను, ఎవ్వరికి ఏం చెప్పలేదు. అయితే లాస్ట్కి అడిగి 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 చివరిగా ఒకడు అడిగిండ్రు, ఏమని అంటే లాస్ట్గా చెప్పురా, ఫైనల్గా చెప్పు, నీకు ఏం కావాలి అసలు, నీకు దేవుడు కావాలి లేకపోతే ఇది గ్రామం కావాలా, ఊరు కావాలా? ఒకవేళ నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు అనుకో, నువ్వు అక్కడికి వెళ్ళినావు అనుకో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నీకు భూములు కానీ జాగలు కానీ నేను మేము నీకు ఏమి కూడా ఇవ్వమని ఇలాంటి మాట్లాడడం మొదలుపెట్టారు. నేనేమన్నాను నేనేమన్నానంటే ఈ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంతమందిలో ఒక్కటి మాట్లాడినా పది మంది ఒకటేసారి లే లేస్తుండే. ఇక ఆ సమయంలో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అట్లనే సైలెంట్గా ఉన్నా. సైలెంట్గా ఉండేసరికి ఏమైందంటే ఇంకొకరు ఈయన ఇంకొకరు పక్కకే అక్కడ కూర్చుని ఉన్న వాళ్ళే మన బాబాయ్, మనకు తెలిసిన వాళ్ళే. అయితే వాళ్ళు లేపిండు, ఈయన ఒక్కడే ఖరాబ్ అయింది ఏంది, ఈ మా ఊర్లో మా యొక్క ప్రాంతంలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఖరాబ్ కాలేదా అని అన్నారు. ఆయన అక్కడ వెళ్ళిండు, వెళ్ళిండు కాబట్టి ఖరాబ్ అయింది అని అంటున్నారు. కానీ చాలా విషయాలు ఇంక ఇక జరిగినాయి కదా అని అనే అనేసరికి ఇక నా వైపు మాట్లాడేసరికి అందరూ ఆయన ఆయన వైపు మాట్లాడడం మొదలుపెట్టింది. వాళ్ళ వాళ్ళ గొడవ అయింది. అయితే మా బాబాయ్ వచ్చి నేను ఏం చేసిండంటే, నువ్వు నువ్వు విన్నారా వా వాళ్ళు విన్నారనుకొని మా బాబాయ్ వచ్చి ఏం చేసిండంటే, నువ్వు వెళ్ళు వెళ్ళిపో అని అన్నారు. అయితే నేను ఏం చేసినాను, ఏ ఇక ఇక వాళ్ళ వాళ్ళ గొడవ నడుతుంది అనుకొని నేను లేచిన. లేస్తే మా నాన్న ఏం చేసిండంటే గొడ్డలి పట్టుకొని ఇక కోపంతో నచ్చిండు. ఇక నా మాట వింటలేవు, నా ఇజ్జత్ పోతుంది, నా నా గ్రామంలో నా యొక్క ఇంత మంచి పేరున్నది, నువ్వు ఇట్లా చేస్తే ఇంతమందిలో కూడా నువ్వు సమాధానం ఇట్టలేవు, ఇంతమంది చెప్పినా కానీ వింటలేవు అనుకుని ఆయన కోపంతో గొడ్డలి పట్టుకొని రావడం మొదలుపెట్టాడు. అయితే నేను మా నాన్నని చూసిన తర్వాత నేను తప్పించుకోవడానికి ప్రయత్నం చేసిన. తప్పించుకోవడానికి ప్రయత్నం చేసేసరికి ఆయన నా వెనకాల వచ్చిండు. వెనకాల వచ్చేసరికి ఇంత దూరం ఒక నేను ఇట్లా ఉరుకుతున్నాను, ఆయన వచ్చిండు. ఆయన వచ్చేసరికి ఈయన ఉరుకుతాడని ఉరుకుతాడని ఆయన మా నాన్న ఏం చేసిండంటే గొడ్డలి ఇసిరేసిండు. ఇసిరేసరికి ఆ గొడ్డలి నాకు తెలియదు, ఆ గొడ్డలి నేను వెనక వస్తున్న సంగతి కూడా తెలియదు. నేను ఎట్లా ఎందుకు ఇట్లా అయినానో నాకే తెలియదు. ఇట్లా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పక్కకు జరిగిన పక్కకు జరిగేసరికి ఆ గొడ్డలి ఇటు నుంచి అటు ముంగ ముంగట పడ్డది. అప్పుడు నేను వెనకకు చూసిన. వెనకకు చూసేసరికి మళ్ళీ ఇంకొకటి అది గడ్డపార పట్టుకుని ఉరుక్కుంటూ వస్తున్నాడు. ఇక నేను ఉరికినానంటే బాగా ఉరికినాను. బాగా ఉరికినా అంటే ఊరు అవతలకి ఉరికిన. బాగా ఉరికిన ఉరికిన తర్వాత ఏం చేసిండంటే ఇక ఇంట్లో రానిత్తలేరు. తర్వాత ఊరు వాళ్ళు కూడా ఒకటైండ్రు. ఇక ఆయన రానిస్తే గనక, ఎవరైనా రానిస్తే గనక వాళ్ళకు పదివేలు జుర్మానా అని గిట్లా గ్రామంలో పెట్టిండ్రు. ఇక నాకు ఎట్టు రాకుండా అయింది. నేను ఎక్కడైతే ఏ చర్చ్లో పోయి అయితే నేను రక్షింపబడ్డానో, ఏ చర్చ్లో నాకు బైబిల్ కనబడ్డదో ఇక అక్కడ మళ్ళా పోయినా. మళ్ళీ అక్కడ పోయి ఒక రోజు ఎవరు కూడా చెప్పలే, సంఘస్థులకు చెప్పలే, ఎవరికి చెప్పలే, సైలెంట్గా ఉన్నా. సైలెంట్గా ఉంటే వాళ్ళు ఏం చేసిండ్రంటే ఈ సంగతిని నేను మెల్లమెల్లగా వాళ్ళకి తెలియజేస్తే ఏం కాదులే ఉండుమని అట్లా అనేసరికి నాకు కొంచెం ధైర్యం వచ్చింది. ఇక అక్కడే ఉంటూ ఇక ఏం చేయాలో ఏం ఏం చేయాలో ఏం చేయక తెలియక నేను అట్లనే ఉన్నా. ఇక అట్లనే ఉంటూ ఉంటూ ఉండేసరికి ఇక ఆ సంఘంలోనే ఉంటూ అక్కడనే తింటూ అక్కడనే ఇక ఆరాధన చేస్తూ ఉండేవాడిని. ఇప్పుడు అక్కడ నుంచి నా డిగ్రీ ఇంటర్ కంప్లీట్ చేసినాను. అక్కడే నుండి నాది డిగ్రీ కూడా కంప్లీట్ చేశాను. చూడండి, డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత నేను బైబిల్కి సేవ చేయాలని తీర్మానం చేసుకొని హైదరాబాదు ఓఎం క్యాంపస్లో ఓఎం క్యాంపస్ అనే క్యాంపస్లో వచ్చి నేను బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నాను. అది కంప్లీట్ కాలేదు, ఇప్పుడు కూడా అది క్లోజ్ అయిపోయింది. కాబట్టి నేను ఇప్పుడు సేవలో ఉన్నాను. దేవుడు నాకు ఈ విధంగా నడిపించుకున్నాడు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు నేను సేవ చేస్తున్నాను. జైను ప్రాంతంలో ఒక చిన్న సంఘం ఏర్పాటు చేసుకొని అక్కడ నేను సేవ చేస్తున్నాను. నేను ఎలా ఉంటున్నా అంటే ఒక పాస్టర్ దగ్గర ఉండి, పాస్టర్ ఒక పాస్టరే నా కుటుంబం అనుకొని ఉండి, మా తల్లిదండ్రులను, మా కన్న తల్లిదండ్రులను విడిచిపెట్టి పాస్టరే నా తల్లిదండ్రులని వాళ్ళే ఆదరిస్తున్నారు, వారే నన్ను పోషిస్తున్నారు. వాళ్ళ ద్వారానే ఇప్పుడు ఒక సంఘాన్ని నడిపిస్తున్నాను. ఈ విధంగా దేవుడు నాకు మంచి రక్షణ ఇచ్చిండు. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన కాక.